హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. Welcome back to Ismart srisailam ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చాలా చాలా ఈజీగా చిటికలో చేసేయచ్చు. ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి కానీ లేదా సాయంత్రం స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా కానీ కప్ కేక్ లాగా ఇవ్వచ్చు. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు అయితే. చాలా సింపుల్గా చిటికలో చేసేయచ్చు ఈ రెసిపీ అయితే. అయితే దీనికోసం ఏ మైదా పిండి, గోధుమ పిండి లేదా చక్కెర ఏమీ వాడకుండా ఎలా చేసుకోవాలో వీడియోలో ఉంది, చూసేయండి. నేను చేయబోయే రెసిపీ కోసం ఇలా బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత తురుముకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు. దీన్ని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత అయితే హాఫ్ టీ స్పూన్ చక్కెర అయితే వేసుకుంటున్నాను. చక్కెర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కలర్ చేంజ్ అయిందంటే ఇంకా ఫ్రై అయిపోయిందని అర్థం. సగం గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. అయితే దీనికి సగం ఒకలాగా సగం ఒకలాగా చేసుకుందామని అయితే వేసుకుంటున్నాను. లేదు మేము ఫుడ్ కలర్ వాడమనుకుంటే నార్మల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలో 4 కప్పుల ఇడ్లీ పిండి అయితే తీసుకుంటున్నాను. సేమ్ ఇడ్లీకి పట్టించుకుంటాం కదా, సేమ్ ఆ పిండేనండి. కాకపోతే ఇది పులిసింది కాకుండా అప్పుడప్పుడు ఇడ్లీ పట్టించుకుంటాం కదా ఇడ్లీ కోసమని ఆ పిండి అయితే 4 కప్పులు అయితే తీసుకుంటున్నాను. ముందే చెప్పాను కదా, నేనైతే మైదా పిండి గోధుమ పిండి వాడకుండా ఈ రెసిపీ చేస్తున్నానని. 4 కప్పుల ఇడ్లీ పిండిలో ఒక కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. షుగర్ కూడా వాడట్లేదు. పిల్లలకి చాలా చాలా మంచిది, ఆరోగ్యానికి కూడాను. అయితే ఇలా ఇడ్లీ చాలామంది పిల్లలు తినరు కదా, తినమని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేసి పెట్టండి, చాలా చాలా నచ్చుతుంది. ఇలాచీ పౌడర్ ఉన్నట్టయితే చిటికెడు వేసుకోండి. నా దగ్గర ఇలాచీ పౌడర్ లేదు, అందుకోసమే 3 ఇలాచీలు అయితే ఇలా నలిపిపోయి వేసుకుంటున్నాను. ఇలాచీ వేసిన తర్వాత అయితే ఇంకొకసారి బాగా గరిటతో కలిపేసుకోవాలి. కలిపిన మిశ్రమం మొత్తం వేయడానికని ఇలా 3 కప్పులు అయితే చిన్నవి తీసుకున్నాను నేను. కప్పు అడుగు భాగాన కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ వేడి ఎక్కువ తగిలిందంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకోసమనే చిటికుడు చిటికుడు నెయ్యి అయితే వేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. దీంట్లోని ప్రతి కప్పులో కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. అది పిల్లలకి పచ్చి కొబ్బరి మంచిది కాబట్టి ఆరోగ్యానికి, అందుకోసం పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. లేదు మేము క్యారెట్ తురుము లేదా వేరే కొంచెం వేరే ఇలాంటిది పన్నీరు అలాంటిది వేస్తారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత అయితే ముందే మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే కొంచెం కొంచెం వేసేసుకోవాలి. పిండి మనం తీసుకున్న కప్పు సైజు ఉంటుంది కదా, ముప్పావు భాగం మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ పిండి పొంగుతుంది కదా కొంచెం, అందుకోసమని ముప్పావు భాగం మాత్రమే వేసుకోవాలి. ఇలా ఇడ్లీ గిన్నెలో చిల్లులు ప్లేట్ ఏదైనా పెట్టి ఇలా మనం పిండి వేసుకున్న కప్స్ అయితే ఇందులో పెట్టేసేయాలి. అయితే మీ దగ్గర ఇలాంటిది లేకపోతే కొంచెం క్లాత్ కట్టేసుకొని అది కూడా వాడుకోవచ్చు. 5 నిమిషాలు ఇలా ఆవిరిలో ఉడికించిన తర్వాత అయితే ఇడ్లీ కేకులు అయితే తయారైపోయాయి. కొత్తగా కప్ కేకులు లేదా క్రీమ్ కేకులు, కుక్కర్లో చేసే కేకులు చాలా చాలా చూసే ఉండుంటారు మీరు. కానీ ఇలా ఇడ్లీతో చేసే కేక్ని మీరు ఫస్ట్ టైం చూసి ఉంటారు. మనం చేసుకునే కేకులైనా సరే ఇంత మెత్తగా స్పాంజీగా రావండి. చాలా చాలా మెత్తగా స్పాంజీగా చాలా టేస్ట్తో కూడా ఉంటాయి ఇవి. ఇంకా పిండి కోసం అయితే ఫుడ్ కలరు కలిపిన పచ్చి కొబ్బరిని అయితే ఇలా కోటింగ్ చేసేసుకుంటున్నాను ఇంకోసారి. అయితే నా దగ్గర 3 కప్సే ఉన్నాయి, అందుకోసమని విడివిడిగా చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి చిన్న కప్స్ ఇంకా ఎక్కువ ఉండుంటే ఫుడ్ కలర్ కలిపింది నార్మల్ది ఒకేసారి చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో పిండి వేసేసుకొని 5 నిమిషాలు ఆవిరిలో ఉడికించేసుకున్న తర్వాత అయితే ఫుడ్ కలర్ కలిపిన కేకు ఒకటి, నార్మల్ది ఒకటి చూడండి. ఇది ఫుడ్ కలర్ కలిపింది టేస్ట్ ఏమి డిఫరెంట్గా ఏమి ఉండదు, కాకపోతే పిల్లలకు చూడడానికి నచ్చుతుంది అన్నట్టు ఇలా కలిపాను నేను. అయితే ఇవి చూడడానికే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి, చాలా ఆరోగ్యానికి మంచిది కూడాను. అయితే పిల్లలకి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి కానీ లేదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా కానీ పెట్టడానికి చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. అయితే మైదా పిండితో లేదా గోధుమ పిండితో చక్కెరలతో చాలా చాలా కప్ కేక్స్ అలాంటివి చేసే ఉంటారు. ఇలా ఇడ్లీ పిండితో ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ తినలేని పిల్లలు అయితే ఈజీగా ఇది తినేయచ్చు, చాలా హెల్దీ కూడాను. అయితే మీరు వీడియో చూసినట్టయితే మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దండి. బాయ్.